Sheikh Hasina Bangladesh ఉక్కు మహిళగా పేరు పొందిన మాజీ ప్రధాని. అనూహ్యంగా పదవికి రాజీనామా చేసి దేశం నుంచి వెళ్లిపోయిన ఆమె బంగ్లాదేశ్ రాజకీయాల్లో దాదాపు మూడు దశాబ్దాలు తనదైన ముద్ర వేశారు. అయితే ఆమె రాజకీయ జీవితం మాత్రం అంత సాఫీగా జరగలేదని చెప్పవచ్చు. ఇప్పుడు ఏకంగా దేశాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. విపక్షాల కుట్రల కారణంగా బంగ్లా నుంచి భారత్కు వచ్చారు మాజీ ప్రధాని. ఆమె సురక్షిత ప్రాంతానికి భారత్ తరలించినట్లు సమాచారం. ఇక హసీనా తండ్రి ముజిబుర్ రహమాన్ కు బంగబంధుగా పేరుంది. బంగ్లాదేశ్ విముక్తి పోరాటాన్ని భారత సహాయంతో పూర్తి చేశారు. అనంతరం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆయన అధికార నివాసంలో ఉండగా సైన్యం దాడి చేసి ఆయనతో సహా ఇంట్లో వారిని చంపేసింది. రహమాన్తో సహా ఆ కుటుంబంలో మొత్తం పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆ సమయంలో హసీనా, ఆమె సోదరి రెహనా జర్మనీలో ఉండటంతో బతికిపోయారు. మిలిటరీ కింద నలిగిపోయిన దేశంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పేందుకు నిరంతరం పోరాటం చేశారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాపై ఏకంగా పంతొమ్మిది సార్లు హత్యాయత్నాలు జరగడం విశేషం. జనరల్ ఎర్షద్ అనంతరం బేగం ఖలీదా జియా పాలన కాలంలో పలుమార్లు హత్యాయత్నాలు జరిగాయి. అయితే అన్నిటి నుంచి ఆమె సురక్షితంగా బయటపడ్డారు. బాంబులు అమర్చడం, కిరాయి హంతకులను వినియోగించడం, విష ప్రయోగం, ర్యాలీలపై భద్రతా దళాల కాల్పులు, ఇలా ప్రత్యర్థులు ఆమెను చంపేందుకు చేయని కుట్ర అంటూ లేదు. అయితే అనేక సందర్భాల్లో కార్యకర్తలే ఆమెకు భద్రత కవచాల ఏర్పడి కాపాడుకున్నారు. ఇటీవల జరిగిన బంగ్లాదేశ్ ఎన్నికల్లో షేక్ హసీనాకు చెందినటువంటి అవామీ లీగ్ పార్టీ విజయం సాధించింది. దీంతో సుదీర్ఘకాలం బంగ్లాను పాలించిన నేతగా రికార్డు సృష్టించారామె. అయితే దేశంలో అతివాద శక్తులు బలపడటం, విపక్షం తెరచాటు వ్యతిరేక ప్రచారాన్ని నిర్వహించారు. చివరకు రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలో విద్యార్థులకు తోడుగా ఆమె వ్యతిరేకులందరినీ హింసాత్మక కార్యకలాపాలకు పాల్పడటంతో రాజీనామా అనివార్యమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ స్వాతంత్ర్యం కోసం పోరాడిన వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ హసీనా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం తీవ్ర వివాదాస్పదమైంది. ప్రభుత్వ నిర్ణయం వివక్షపూరితంగా ఉందని స్వాతంత్ర పోరాటంలో కీలకంగా వ్యవహరించిన హసీనా ఆమె నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీ మద్దతుదారులకే అది ప్రయోజనం చేకూరుస్తుందనే వాదన కూడా మొదలైంది. దీంతో రిజర్వేషన్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు ఆందోళన బాటపట్టారు. ఇవి దేశవ్యాప్తంగా వ్యాపించడం, ఈ క్రమంలో చోటు చేసుకున్న ఘర్షణలో వందల మంది ప్రాణాలు కోల్పోయారు.
దేశంలో హింస తారాస్థాయికి చేరుకున్న తరుణంలో బంగ్లా సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ప్రభుత్వం కల్పించిన ముప్పై శాతం రిజర్వేషన్లను ఐదు శాతానికి కుదించాలని ఆదేశించింది. న్యాయస్థానం ఆదేశాలను హసీనా ప్రభుత్వం కూడా అంగీకరించింది. దీంతో పరిస్థితులు సద్దుమణుగుతూ వచ్చినప్పటికీ ఆందోళనకారులు మాత్రం వెనక్కి తగ్గలేదు. దేశంలో హింసకు కారణమైన ప్రధాని sheikh hasina రాజీనామా చేయాలనే డిమాండ్తో ప్రదర్శనలు కొనసాగాయి. అశాంతిని అణిచివేసేందుకు ఇంటర్నెట్పై ఆంక్షలు విధించారు. ఈ క్రమంలోనే ఆందోళనకారులతో చర్చలు జరిపేందుకు ప్రధాని పిలుపునిచ్చి ఇచ్చినప్పటికీ వారు అందుకు నిరాకరించారు. ఇటీవల జరిగిన ఘర్షణలతో సహా మొత్తంగా మూడు వందల మంది ఈ ఆందోళనలో చనిపోయారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కొన్ని నెలల క్రితం శాంతియుతంగా మొదలైన నిరసనలు ఊహించని పరిణామాలకు దారితీశాయి. దేశంలో ఆందోళనలు తీవ్రమవడానికి ప్రధాన ప్రతిపక్షమైన బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీతో పాటు ఇటీవల నిషేధానికి గురైన జమాతే ఇస్లామీ పార్టీ కారణమని అధికార పార్టీ ఆరోపిస్తుంది. దేశవ్యాప్తంగా చెలరేగిన హింసాత్మక ఘటనలతో sheikh hasina ప్రభుత్వం వణికిపోయింది. వందలాది మంది ప్రాణాలు కోల్పోవడంతో చివరకు దేశ ప్రధాని గద్దె దిగాల్సి వచ్చింది.